వెల్కమ్ టు కేఎల్ నైన్ న్యూస్ మిటల్ స్టీల్ ప్లాంట్ కోసం విశాఖ స్టీల్ ను బలిచేస్తారా టీడీపీ ఎంపీలు వైఖరిని ఖండిస్తూ సీపీఎం నిరసన ఈ మేరకు సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి జగ్గు నాయుడు మీడియాతో మాట్లాడారు విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్కి రాష్ట్రటువంటి తెలుగుదేశం ఎంపీలకే సిగ్గుందో ఎందుకంటే విశాఖ ప్రజల ఓట్తో గెలిచినటువంటి భరత్తులు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి సొంత రోజుల కోసం మాట్లాడకుండా అరకాపల్లి జిల్లా ఆర్సార్ మిట్టల్ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కి ధరలు కోటాయించామని చెప్పుని ఆయనతో పాటు ఉత్తరాంధ్ర ఎంపీలు రాష్ట టీడీపీ ఎంపీలు కలిపి కేంద్ర ఉక్కు శాఖ మంత్రికి బిరణపత్రం ఇచ్చారు ఎంతకన్నా నీతమైన పని ఇంతకన్నా అవమానకర పనికి ఏముందని ప్రశ్నిస్తున్నాం మేము ఎందుకంటే నిజంగా వీళ్ళకి వైద్య స్టీల్ ప్లాంట్ కన్నా ఆర్సార్ మిట్టలు ఇచ్చు అనుకుంటే ముందు మీరు ఈ పదవులు రాజీనామా చేయండి రాజీనామా చేసి ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేయండి గెలవండి అప్పుడు మీరు మీరు బిడ్డలకి స్వాగతం పడకండి ప్రజలు అరిచిస్తారు అలా కాకుండా విశాఖ ప్రజల ఓటుతో గెలిసి సీట్ ప్యాన్ రక్షిస్తామని చెప్పని దీన్ని కాపాడుతామని చెప్పని సొంతకొని సాధిస్తామని చెప్పి దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పని ఎన్నికలు హామీ ఇచ్చి ప్రజలను నమ్మించి ఓట్లు పెంచుకుని గెలిచిన తర్వాత ఈరోజు ప్రజలకు మోసం చేసే పని చేయడం ప్రజలకు ద్రోహం చేసే పని చేయడం అని చెప్పినది దుర్మార్గమైన విషయం సిపి పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సాధన కోసం అరవై ఏడు మంది కమ్యూనిస్టు ఎంపీలు ఎమ్మెల్యేలు ఇతర స్వతంత్ర ఎంపీలు స్టీల్ ప్లాంట్ కావాలని చెప్పారు వాళ్ళు పదవి త్యాగం చేశారు వాళ్ళు రాజీనామా చేశారు అది స్టీల్ ప్లాంట్ చరిత్ర అట్లాంటి చరిత్ర ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు మీరు దాన్ని నాశనం చేయడం కోసం కేంద్రం మోడీ ప్రభుత్వం ఒడిగట్టి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి సొంతంగా కేటాయించకుండా దేశంలో ప్రభుత్వ పరిశ్రమలకి ప్రైవేట్ పంపి స్టీల్ గొల్లు కేటాయించారు వైజాగ్ స్టీల్ పేర్ మాత్రమే గొల్లు కేటాయించలేదు దీనివల్ల ప్రతి టన్ను స్టీల్ ఉత్పత్తికి వైజాగ్ స్టీల్ పండ్ నాలుగు వేల నుంచి నాలుగు వేల రూపాయలు అదన బాధపడతా ఉంది నష్టాలు పడతా ఉంది నష్టాల కారణం ఇది కాబట్టి ఈ నష్టాల కారణమైనటువంటి స్వంతం కోసం పోరాడకుండా వాటర్ హామీ ఇచ్చిన ముందుకెళ్లకుండా పట్టుకుని స్టీల్ పండ్ కోసం చదవడతావు నువ్వు అంటే ప్రైవేట్ వాళ్ళని కూర్చుమా కాబట్టి ఇది దుర్మార్గం విషయం ప్రజలు మోసం చేయడం తప్పి కూడా కాదని చెప్పి స్పష్టంగా చెప్పదొచ్చున్నావు ఎప్పటికైనా సరే మీరు ప్రజల ఓట్లకి విరివిచ్చి ప్రజల మాటకి విరివిచ్చి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి సొంతలు సాధించడం కోసం విశాఖ ఎంపీ భరత్ కూనుకోవాలి ముఖ్యమంత్రి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూలుకోవాలి విశాఖపట్నం ఎంపీతో పాటు ఆంధ్ర రాష్ట్ర ఎంపీ టీడీపీ ఎప్పుడు కూనుకోవాలి లేని పరిశ్రమలో ఖచ్చితంగా ప్రజలు మీకు సరైన గురబం చెప్పదని మీ ద్వారా యత్నిస్తూ ఉన్నాం